MSK videos presents 2వ తరగతి తెలుగుతోట పూచినపూలు గేయం. పూచిన పూలు ఏమన్నాయి, విచ్చిన పూలు ఏమన్నాయి, పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. పూచిన పూలు ఏమన్నాయి, విచ్చిన పూలు ఏమన్నాయి, పిల్లలారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. రోజా పూలు ఏమన్నాయి, జాజి పూలు ఏమన్నాయి, ధృతికి కృతికి ఇమ్మన్నాయి, పూలదండలు గుచ్చమన్నాయి. శృతికి ధృతికి ఇమ్మన్నాయి, పూలదండలు గుచ్చమన్నాయి. బంతి పూలు ఏమన్నాయి, చామంతి పూలు ఏమన్నాయి, బంతులాట ఆడమన్నాయి, గంతులేస్తూ పాడమన్నాయి. బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి.